హాయ్ అండి. ఏంది ఇంత పెద్ద గిన్నె పట్టుకొని నుంచున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పిండి వంటలు చేస్తున్నాము. పిండి వంటలు అంటే ఏం లేదు, ట్రిప్కి వెళ్తున్నాము. ఆ ట్రిప్లో మనకి పిండి వంటలు అయితే కావాలి కదా, స్నాక్స్ పిల్లలకి. కాబట్టి ఈరోజైతే నేను గోధుమ గవ్వలను అయితే తయారు చేశాను. ఈ గవ్వలు అయితే మాత్రం అండి కరిగిపోతున్నాయండి. మీరందరూ ఊహించని విధంగా మాత్రం కరిగిపోయే విధంగా ఈ గవ్వలను తయారు చేసుకోవాలంటే ఏం చేయాలంటే, మీరందరూ కూడా షార్ట్ వీడియోలో లింక్ యాడ్ చేస్తాను కాబట్టి ఆ లింక్ని అయితే క్లిక్ చేయండి, ఫుల్ వీడియో వస్తుంది. తప్పకుండా మీ అందరూ చూసి ఇలా తయారు చేసుకుంటే ఇంతే మృదువుగా మనకి అసలు షాపులు వీటన్నిటికి మనం వెళ్ళవసరం లేదండి. ఇంట్లోనే మనము ఎంత మృదువుగా అయితే తయారు చేసుకోవచ్చు. చక్కగా చూస్తున్నారా, గవ్వ అయితే మాత్రము ఎంత చక్కగా వచ్చిందంటే అంత చక్కగా వచ్చింది. ఇంత చక్కటి గవ్వలు అయితే మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. అలాగే ఇంకొక విషయం అండి, మీ అందరికీ కూడా నేనైతే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? మీరు ఆదరిస్తున్నందుకు, వీడియోస్ చూస్తున్నందుకు, మీ టైం కేటాయిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ గవ్వలు మాత్రం సూపర్ ఉన్నాయండి. మనము నోట్లో పెట్టుకోవసరం లేదండి. అంటే పెట్టుకోకుండా ఎలా తింటాం అనుకుంటారేమో, పెట్టుకోవాలి, కానీ నోట్లో అలా పెట్టుకోగానే ఇట్టే మెల్ట్ అయిపోతున్నాయి, అంత చక్కగా వచ్చినాయి. గోధుమ గవ్వలు చాలా గట్టిగా అయితే వస్తాయండి, కానీ ఇవి మాత్రం అలా లేవండి. అసలు మీరు చేసుకొని చూడండి అండి, ఈ కొలతలతో సూపర్గా వస్తాయి. ఇంకా నేను చెప్పవసరం లేదండి, మీరు చేస్తేనే మీకే అర్థమవుతుంది. ఇక మరి నేను ఉంటానండి, ఈ వీడియోని ముగిస్తున్నాను. బాయ్ అండి.